Hi founders, good evening. మరి oes కోసం అందరు ఎదురు చూస్తున్నాం. మరి ఈరోజు శనివారం కాబట్టి ఇంకా ఎప్పటి నుంచి ఎప్పుడైనా మనకు వచ్చేదానికి అవకాశం ఉంది. దాంతోపాటు మనకు సార్ చెప్పినట్టు వ్యాలెట్ అనే ఆప్షన్ అనేది కూడా మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే బోనస్ల రూపంలో, కమిషన్ రూపంలో వ్యాలెట్లో వచ్చిన అమౌంట్ను ఎక్కడ దయచేసి షేర్ చేసుకోవద్దు. ఎందుకంటే మనము వ్యాలెట్ గురించి ఎంత ఎక్కువ అందరి దగ్గర హంగామా చేస్తామో అంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఎందుకంటే పక్కన వాళ్ళకి ఈ కాలం కొన్ని వేలు వస్తేనే ఈర్ష్యగా ఉంటుంది. అలాంటిది మన దాంతో ఎక్కువ వస్తుందని తెలిస్తే ఇంకా కొంచెం చాలా మనకు మన మీద చాలా కళ్ళనే పడేవి ఉంటాయి. కాబట్టి దయచేసి ఎక్కడ వ్యాలెట్లు విషయాలు షేర్ చేసుకోవద్దు, హుందాగా ఉండండి. చాలా ఇబ్బందులు పడి ఉంటారు. మీ దగ్గర డబ్బులు లేనప్పుడు చాలా అవమానాలు పడి ఉంటారు. దయచేసి మరీ బంధువులకు కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు, ప్రజలకు కావచ్చు, మరీ దూరంగా ఉండకుండా, మరీ దగ్గరగా ఉండకుండా కొంచెం ఒక స్థాయిలో ఉండేలాగా ఫౌండర్ అంటే మరి నిరూపించాలన్నమాట. కాబట్టి అది జాగ్రత్త అన్నమాట, ముఖ్యంగా వ్యాలెట్ గురించి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోలో వ్యాలెట్ ఎలా ఉండాలనేది ఆనంద్ సార్ మాటల్లో తెలుసుకుందాం.
Hello my dear founders, also advance congratulations to each and every OnPassive. Right, ఈ రోజు వరకు మనం ఎన్నో విషయాలు, ఎన్నో గొప్ప సమాచారాలు అన్ని కూడా మనం తెలుసుకున్నాం. మన గ్రూప్స్ ద్వారా, అన్ని గ్రూపుల ద్వారా తెలుసుకున్నాం. మహా మహా వ్యక్తులు అందరూ కూడా వాళ్ళకి తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ని మనకు వాళ్ళ స్టైల్లో వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. అన్ని కూడా మనం వింటూ ఉన్నాం. అద్భుతంగా ఈ రోజు వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక బాండింగ్ అనేది ఏర్పడింది. మన మధ్యలో ఒక బాండింగ్ ఏర్పడింది. ఒక తోబుట్టువులాగా మనం అందరం కూడా ఒకరికొకరు అన్నదమ్ములంలాగా, అక్కచెల్లెళ్ళలాగా మనందరం కూడా ఒక రిలేషన్షిప్ తోటి మనం ఇక్కడ కలవడం జరిగింది onpassive లో. ఇంత గొప్ప ఫ్యామిలీలో, ఇంత పెద్ద కుటుంబంలో మనం ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి మీరు తీసుకోవాల్సినటువంటి మొదటి స్టెప్ ఏంటంటే, ఈ రోజు నుంచి ఎప్పుడన్నా మన వ్యాలెట్లు బద్దలవడం ఖచ్చితం. ఆ వివరాలు ఏవి కూడా దయచేసి బయట ఎవరితో కూడా ఫిగర్స్ కూడా షేర్ చేసుకోకండి. సొంత బంధువులతో కూడా షేర్ చేసుకోకండి, ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ఎంత ప్రాణ మిత్రుడైనా కూడా దయచేసి ఫిగర్స్ బయట చెప్పకండి. ఫిగర్స్ ఒకవేళ మీరు చెబితే జరిగేది ఒకటే, ఆ ఫిగర్. అందుకోసం చెప్తున్నానండి అందరికీ కూడా, దయచేసి ఎవరు కూడా మీకు వచ్చినటువంటి వ్యాలెట్లో ఉన్నటువంటి ఆ ఓ కాయిన్స్ యొక్క ఫిగర్ ని మీరు స్క్రీన్ షాట్ తీసి ఎవరికి పంపించొద్దండి. ఏ సోషల్ మీడియాలో కూడా మీరు పోస్ట్ చేయొద్దండి ప్లీజ్. మీ ఫ్రెండ్సే కదా, నా అకౌంటే కదా అని చెప్పేసి మీరు చేసుకున్నారు అనుకోండి, ఒకవేళ ఈ విషయాన్ని మన అడ్మినిస్ట్రేషన్ తెలిస్తే మీకు నోటీస్ ఇవ్వకోకుండా మీ అకౌంట్ ని టర్మినేట్ చేయడం జరుగుతుంది పర్మనెంట్ గా. కాబట్టి మీరు ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారు, గొప్ప అవకాశాన్ని కోల్పోతారు. దయచేసి జాగ్రత్తగా గమనించి ఈ రోజు నుంచి, ఈ వాళ్ళ నుంచి జరిగే ప్రతి ఒక్క అంశం కూడా మీలో మీరు దాన్ని ఎడ్యుకేట్ అవ్వండి తప్పించి ఎవరికో ఏదో చూపిద్దాం, ఎవరికో ఏదో చెప్దాం అని చెప్పేసి మాత్రం ప్రయత్నాలు చేయకండి. మీకు మీరు మీ స్టైల్లో మీరు ఉండండి, ఆటోమేటిక్గా ప్రపంచమే మిమ్మల్ని ఫాలో అవుతుంది. ప్రతి ఒక్కరికి తెలుస్తుంది మీరేం చేయండి అనేది అందరికీ తెలుస్తుంది. కంటికి కనిపించే విధంగా మన లైఫ్ స్టైల్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఇన్నాళ్ళు మనం కష్టపడినటువంటి మన శ్రమ అంటే మనం వెయిట్ చేయడం ఎవ్వరికీ ఉండదండి. నాకు తెలిసి సీతమ్మ తల్లికి ఉన్నటువంటి ఆ ఓర్పు సహనం ఈరోజు, భూమాతకు ఉన్నటువంటి ఓర్పు సహనం ఈ రోజు onpassive ఫౌండర్లకు ఉందని నేను భావిస్తున్నాను. మన ఫౌండర్లు పడినటువంటి నిరీక్షణ, తపన, తపస్సు ఎవ్వరు చేసి ఉంటారండి నాకు తెలిసి. ఎందుకంటే 6 సంవత్సరాలుగా 14,27,483 మంది ఫౌండర్లు ఒక్క తాటిక ఇలా వేచి ఉండడం అనేది, ఎదురు చూపు చూడడం అనేది ప్రపంచంలోనే ఇదే మొదటిసారి. ఇంకా ముందు ముందు కూడా ఇన్ని లక్షల మందితో ఏ ఊరు కూడా ఏది కూడా ఇలా రాబోరు, రారు కూడా, ఎవరు కూడా సాధించలేరు. It's a challenge. ఒక యాష్ ముఫారా గారికి మాత్రమే చెందిందండి ఇంత పెద్ద యజ్ఞాన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేయడం. కాబట్టి మనందరం సపోర్ట్ తో, మనందరం మద్దతుతో, మనందరం కూడా మద్దతు ఇవ్వడంతో, మన కంపెనీకి ఫేవర్ గా మనం ఉండడంతో, మన యాష్ ముఫారా గారికి సపోర్టివ్ గా మనం అందరం కూడా ఉండడంతో, ఏకతాటిగా ఉండడంతో ఈ రోజు మన కంపెనీ నిలబడగలిగింది. ఆయన కూడా ఎంతో ఉత్సాహంగా అద్భుతంగా ప్రతి ఒక్క ఛాలెంజ్ ని కూడా ఫేస్ చేసి సక్సెస్ చేసి ఈ రోజు మనకి గుడ్ డేస్, గుడ్ టైమింగ్స్ మనకి ఇవ్వబోతున్నారండి. మంచి లైఫ్ స్టైల్ ని ఇవ్వబోతున్నారు. మనం ఉన్నటువంటి ప్రాంతంలోనే మనం స్పెసిఫిక్ పీపుల్ గా మనం ఖచ్చితంగా అతి తక్కువ రోజుల్లోనే మనం దర్శనమిస్తాం. ఇది 100% పక్కా. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా మీకు వచ్చినటువంటి మీ వ్యాలెట్ లో వచ్చేటువంటి డబ్బుని మీరు స్క్రీన్ షాట్లు తీసి నాకు ఇంత వచ్చింది అంత వచ్చిందని ఎవరితో షేర్ చేసుకోవద్దు. ఇది request, not a request, it's an order. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా దయచేసి అవి మాత్రం షేర్ చేసుకోకండి. ఒకవేళ చేసుకుంటే దానికి బాధ్యులు మీరే. కాబట్టి దయచేసి మీరు చేసే పని ఏది చేస్తున్నామని దాని మీద ఒక దృష్టి పెట్టండి. చేసేది కరెక్టా కాదా అని చెప్పి ఆలోచన చేయండి. లీడర్ ని ఫాలో అవ్వండి. మీకు అవకాశం ఇచ్చినటువంటి బ్లెస్సర్ కి రోజు గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అనేది ఓమెయిల్ ద్వారా చెప్పండి, వాట్సాప్ లో కాదు, ఓమెయిల్ ద్వారా చెప్పండి. ఓమెయిల్ ద్వారా మనం ఒక రెవల్యూషన్ తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. ఇది మన బాధ్యత, నైతిక బాధ్యత. కాబట్టి ఇన్ని జరుగుతున్నాయి ఇప్పుడుగా కొన్ని గంటలే కొన్ని గంటలు అని చెప్పేసి ఇంకా కొన్ని క్షణాలు మనం ఎదురు చూడబోతున్నాం. కొన్ని క్షణాల్లో మనం మంచి భవిష్యత్తుని చూడబోతున్నాం. కాబట్టి అందరూ హ్యాపీగా, సంతోషంగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండండి. ప్లీజ్ నా రిక్వెస్ట్ అండి, పర్సనల్ రిక్వెస్ట్, మీరు నడిచేటప్పుడు కూడా జాగ్రత్తగా నడచండి. వెహికల్స్ లో పోయేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉండండి. ప్లీజ్ మీ ఫ్యామిలీస్ తో చాలా సంతోషంగా అన్యోన్యంగా ఉండండి. మీ పిల్లలతో ముద్దుగా మాట్లాడండి, ప్రేమతో మాట్లాడండి. వాళ్ళ చిన్న చిన్న కోరికలు కూడా తీర్చే రోజులు అతి దగ్గరలో మనకి క్షణాలు ఎదురు చూస్తున్నాయి. స్వాగతం చెప్పడానికి సిద్ధమయ్యాయి. మనం కూడా వాటికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి please please kindly requesting you all, don't post any screenshot in any social media. Okay, responsible for you only. కాబట్టి దయచేసి ఆ రెస్పాన్సిబిలిటీ మీదే ఉంటుంది. ఎప్పుడు ఎవరు కూడా ఎవరికి కూడా పోస్ట్ చేయొద్దండి. Please founders, I'm requesting you all. Okay, good luck. Jai onpassive.